హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చి తోటకూర మెంతి ఆకు ఫ్రై. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటుంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఒక తోటకూర కట్ట, మెంతికూర కట్టలు 2, ఒక టమాటా, 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, అలాగే పసుపు, పోపు దినుసులు, ఎండుమిర్చి 1, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, ఆయిల్. తయారయ్యే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. దీంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే మనం చేసుకుంటుంది ఫ్రై కాబట్టి. అలాగే ఆయిల్ వేడయిందో లేదో చూద్దాం. ఆయిల్ వేడైంది. దీంట్లోనే మధ్యలో కట్ చేసి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పోపు దినుసులు, అవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. తోటకూర మెంతి ఆకు ఫ్రై ఎంతో బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయితే చాలు. దీంట్లోనే మనం 4 రెమ్మల కరివేపాకు వేసుకుందామండి. అది కొంచెం బాగా లైట్గా ఫ్రై అవ్వాలి. అలాగే ఇది కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చి ఉన్నాయి కదా, మధ్యలో కట్ చేసుకున్నాం, అవి వేసుకోవాలి. అవి కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. తోటకూర మెంతి ఆకు కూర మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హెల్త్కి ఎంతో మంచిదైన ఈ ఆకుకూరని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే దీంట్లో పెద్ద సైజు టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకుంది వేసుకోవాలి. ఇది కూడా కొంచెం లైట్గా మగ్గాలి. టమాటా మగ్గింది. దీంట్లోనే ఒక తోటకూర కట్టని కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, తోటకూర కట్ట, అది వేసుకుందాం అండి. దీన్ని కొంచెం ఈ ఆయిల్లో లైట్గా కొంచెం ఫ్రై అవ్వాలి. ఎందుకు నేను ముందే తోటకూర వేసానంటే తోటకూర త్వరగా ఉడకదు కదా, అందుకోసం తోటకూర ముందే వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో మనం మెంతి ఆకు వేసుకుందామండి. అలాగే కొంచెం ఇది లైట్గా మగ్గింది. ఇలా మగ్గితే చాలు. దీంట్లోనే మనం క్లీన్ చేసి మెంతాకు కట్టలు 2 వేసుకుందామండి. ఇవి కూడా దీంట్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఆకుకూరలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది కూడా కొంచెం లైట్గా దీంట్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఈ రెండు ఆకుకూరలు త్వరగా ఉడకాలంటే దీంట్లోనే మనం ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి.
అలాగే 2 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. ఇలా వేయటం వల్ల ఆకుకూర కొంచెం త్వరగా ఉడుకుతుంది. అలాగే ఆకుకూరలకు కొంచెం ఉప్పు కూడా పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం అంతా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీని మీద కొంచెం మనం మూత పెట్టేసుకుందాం, త్వరగా మగ్గుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీర్చుద్దాం. ఇది కొంచెం అడుగంటిందండి, పర్లేదు, ఆకుకూర అయితే మాడలేదు, కొంచెం అడుగంటింది అంతే. టేస్ట్ అయితే బాగానే ఉంది. దీంట్లోనే కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. అలాగే ఇది వేయటం వల్ల ఈ ఆకుకూర చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫ్రైలో ఇలా వేసుకున్నప్పుడు, పులుసు కూరలో వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది కొంచెం పచ్చి వాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయింది ఫ్రెండ్స్. అలాగే దీంట్లో మనం 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందామండి. ఈ కారంలో కొంచెం ఇది మగ్గితే సరిపోతుంది. అంతా బాగుంది, చాలా బాగా కుదిరింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఈ ఆకుకూరకి కారం అంతా బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా వదిలేస్తే చాలు, అయిపోయింది. ఇది అయిపోయింది ఫ్రెండ్స్. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక గిన్నెలోకి మొత్తం ఇది తీసి పెట్టుకుందామండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వేడి అన్నంలో తోటకూర మెంతి ఆకు ఫ్రై కూర వేసుకుంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై. మళ్ళీ కలుద్దాం. Bye friends.